స్వరమాధురి గ్రూపు కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం అండి. నా పేరు సలాది రమాదేవి, నాది పెనుగొండ. Tapana Foundation టాస్క్ గత వారం నేను గెలుచుకోవడం వల్ల ఈ వారం నేను నిర్వహిస్తున్నాను. ఈరోజు ప్రతిరోజు భగవన్నామ స్మరణం చేసుకునే భక్తులను ప్రోత్సహిస్తూ వారానికి 1116 బహుమతిగా టాస్క్ అందిస్తున్న Tapana Foundation తపన స్వరమాధురి గ్రూపు వ్యవస్థాపకులు ఉమామహేశ్వరరావు గారికి, అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సుగంధం రాంబాబు గారికి, అధ్యక్షులు ముల్లంగి విలాస్ కుమార్ గారికి, తదితర సభ్యులందరికీ, మా గురువు గారైన తులసి గారికి నా నమస్కారం అండి. ఇట్లు సలాది రమాదేవి.
అండి, నా పేరు సూరి రమాబాలా త్రిపుర సుందరి. నేను ఈ స్వరమాధురి కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఉన్నానండి. మాది పెనుగొండ. జై శ్రీరామ్ అండి.
జై వాసవి. నా పేరు నూలి పద్మలత, పెనుగొండ. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. నేను ఈ రోజు నుంచి గ్రూప్లో జాయిన్ అవుతున్నానండి. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై వాసవి అండి. నా పేరు నగ్మా అండి. మాది పెనుగొండ. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. గురువు గారికి నా నమస్కారాలు. నేను గత 4 రోజులుగా గ్రూప్లో జాయిన్ అయ్యానండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా నమస్కారం, ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై వాసవి అండి. నా పేరు మోటమరి మంగతాయారు. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నా ధన్యవాదములు. ఈ రోజు నుంచి నేను ఈ కుటుంబ స్వరమాధురి గ్రూప్లో జాయిన్ అవుతున్నాను. అందరికీ ధన్యవాదములు.
జై వాసవి. స్వరరాగ గ్రూప్ సభ్యులందరికీ ధన్యవాదములు. నాది పెనుగొండ, చింతలపూడి లక్ష్మి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారములు. నా పేరు కుమారి, పెనుగొండ నుంచి. జై శ్రీరామ్.
జై వాసవి. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు ధరణి, మాది పెనుగొండ. జై శ్రీరామ్.
జై వాసవి. స్వరమాధురి గ్రూపు సభ్యులందరికీ ధన్యవాదములు. నేను ఈ రోజు నుంచి ఈ గ్రూపులో సభ్యురాలుగా జాయిన్ అవుతున్నాను. వెచ్చ మంగతాయారు. జై శ్రీరామ్.
జై వాసవి. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారములు. నా పేరు లావణ్య, పెనుగొండ నుంచి. జై శ్రీరామ్.
స్వరమాధురి గ్రూపులకి అందరికీ సభ్యులందరికీ నమస్కారము. పెనుగొండ, నా పేరు నాగభాగ్యలక్ష్మి. జై శ్రీరామ్.
జై వాసవి. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. నా పేరు సలాది లక్ష్మి, పెనుగొండ. జై శ్రీరామ్.
జై వాసవి అండి. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారములు. నా పేరు శ్వేత, మాది పెనుగొండ. జై శ్రీరామ్.
జై వాసవి. నా పేరు వాసవి, మా ఊరు పేరు పెనుగొండ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. అరవపల్లి స్వర్ణదుర్గ గారు, కే గోకవరం. అరవపల్లి కనకదుర్గ గారు, కంగ్రాచులేషన్స్ అండి. కే గోకవరం, కంగ్రాచులేషన్స్ అండి దుర్గ గారు. కంగ్రాచులేషన్స్ అండి దుర్గ గారు. Happy Father's Day, Happy Father's Day, Happy Father's Day. Madhava Keshava Madhusudana, Madhava Keshava Madhusudana, Vishnu Sridhara పదనకం చింతయామి యూయం.
మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర
పదనకం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష, దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష, నామంత్రయాధీశ నమో నమో, నామంత్రయాధీశ నమో నమో. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అదోక్షజ. పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అదోక్షజ. నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే శరణాగత రక్ష జయ జయ సేవే మాధవా కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. మహితా జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయ దుర్గా కల్కి మహితా జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయ దుర్గా కల్కి విహిత విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకర విహిత విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకర అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. మాధవా కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.